ఇవన్నీ కూడా విలీనం చేస్తామంటున్నారు. కానీ ప్రజలు ఏమనుకుంటారు? ప్రజల ఆలోచన ఏంది? ఇప్పుడు గతంలో విలీనం చేసినటువంటి ప్రాంతాలు ఏమైనా అభివృద్ధి చెందినాయా? ఏమన్నా ఇష్టానుసారంగా పన్నులు పెంచారు, పన్నులు పెంచారు, పన్నులు పెంచి వాళ్ళ పేరుకి మాత్రమే జిహెచ్ఎంసీ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప, కానీ ప్రజలకు ఏం జరిగింది? అభివృద్ధి జరగలేదు. సమస్యలు సమస్యలు ఎక్కడ ఉన్నాయి? గవే గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలు ఎక్కడ ఉన్నాయి? మున్సిపాలిటీస్ మున్సిపాలిటీస్ ఎక్కడ ఉన్నాయి తప్ప ఏ విధంగా చెందలేదు. ఇలా మనం చేయాలంటే వ్యవసాయ భూములు కూడా కమర్షియల్ అయితే ఇప్పుడు ఇక అన్ని పన్నులు పడతాయి, హౌస్ ట్యాక్స్ పడుతుంది, కరెంటు బిల్లులు పడతాయి, ప్రతి ట్యాక్స్ అన్ని ట్యాక్స్లు పెరుగుతాయి, వాళ్ళకి అభివృద్ధి చెందలేదు. కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా మా నాయకులందరూ, మా విశేష ఇక్కడ వారికి అనుభవం ఎక్కువ, గతంలో కూడా మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రతి సబ్జెక్టు మీద ప్రతి విషయం మీద వారికి అవగాహన ఉంది. వారికి అంటే నేను వారిని స్టడీ చేసే వాడు చూస్తున్నాను. చాలా వారు బీజేపీలో చేరకముందు కూడా నేను చాలా సందర్భాల్లో వారి దగ్గరికి వారు అడ్వైస్ తీసుకున్నాను. బీజేపీలో చేరకముందు కూడా నేను కోవిడ్ కంటే ముందు కూడా చాలా సార్లు వారి దగ్గరికి పోయినా. అంటే ఈ విషయంలో ఇది ఉంది ఇది అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా తప్పు చేస్తే ఇది తప్పు అంటాడు, బీఆర్ఎస్ పార్టీలో కూడా కేసీఆర్ మూర్ఖత్వం మీద నచ్చకనే ఇది తప్పు అని చెప్పి బయటకు వచ్చారు. మళ్ళీ మోడీ గారి విధానాలు వచ్చే వాళ్ళు బీజేపీ లేదు. కాబట్టి నాయకులు అందరూ కలిసి కూడా దీన్ని ప్రజల ఆలోచన ఏంది, ప్రజలు ఏందని చెప్పి తెలుసుకోవడం విధి విధానాలు విషయం దాని మీద పక్కన ఫైట్ చేస్తారు. అసలు ప్రజలు ఏమనుకుంటారు? ప్రజల ఆలోచన ఏంది? ఇప్పుడు గతంలో విలీనం చేసినటువంటి ప్రాంతాలు ఏమైనా అభివృద్ధి చెందినాయా? ఏమన్నా ఇష్టానుసారంగా పన్నులు పెంచారు, పన్నులు పెంచారు, పన్నులు పెంచి వాళ్ళ పేరుకి మాత్రమే జిహెచ్ఎంసీ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప, కానీ ప్రజలకు ఏం జరిగింది? అభివృద్ధి జరగలేదు. సమస్యలు సమస్యలు ఎక్కడ ఉన్నాయి? గవే గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలు ఎక్కడ ఉన్నాయి? మున్సిపాలిటీస్ మున్సిపాలిటీస్ ఎక్కడ ఉన్నాయి తప్ప ఏ విధంగా చెందలేదు. ఇలా మనం చేయాలంటే వ్యవసాయ భూములు కూడా కమర్షియల్ అయితే ఇప్పుడు ఇక అన్ని పన్నులు పడతాయి, హౌస్ ట్యాక్స్ పడుతుంది, కరెంటు బిల్లులు పడతాయి, ప్రతి ట్యాక్స్ అన్ని ట్యాక్స్లు పెరుగుతాయి, వాళ్ళకి అభివృద్ధి చెందలేదు. కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా మా నాయకులందరూ, మా విశేష ఇక్కడ వారికి అనుభవం ఎక్కువ, గతంలో కూడా మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రతి సబ్జెక్టు మీద ప్రతి విషయం మీద వారికి అవగాహన ఉంది. వారికి అంటే నేను వారిని స్టడీ చేసే వాడు చూస్తున్నాను. చాలా వారు బీజేపీలో చేరకముందు కూడా నేను చాలా సందర్భాల్లో వారి దగ్గరికి వారు అడ్వైస్ తీసుకున్నాను. బీజేపీలో చేరకముందు కూడా నేను కోవిడ్ కంటే ముందు కూడా చాలా సార్లు వారి దగ్గరికి పోయినా. అంటే ఈ విషయంలో ఇది ఉంది ఇది అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా తప్పు చేస్తే ఇది తప్పు అంటాడు, బీఆర్ఎస్ పార్టీలో కూడా కేసీఆర్ మూర్ఖత్వం మీద నచ్చకనే ఇది తప్పు అని చెప్పి బయటకు వచ్చారు. మళ్ళీ మోడీ గారి విధానాలు వచ్చే వాళ్ళు బీజేపీ లేరు. బట్ ఇక్కడ నాయకులు అందరూ కలిసి కూడా దీన్ని ప్రజల ఆలోచన ఏంది, ప్రజలు ఏందని చెప్పి తెలుసుకోవడం విధి విధానాల నుంచి దాని మీద పక్కన ఫైట్ చేస్తారు.